ప్రతి స్త్రీ ఇరవై ఏడు రోజులకు ఒకసారి ఋతుచక్రం అనేది జరుగుతూ ఉంటుంది. ఏర్పడినటువంటి అండం గర్భాశయంలో ఫలదీకరణ చెందకుండా వృధా అయిపోయేసి బయటికి రావడం, దీన్ని ఋతుచక్రం అంటారు. ఇలా తల్లిలో ఏర్పడినటువంటి అండాన్ని బయటికి పంపించడానికి కూడా కాబట్టి చంద్రుని యొక్క గమనానికి, తల్లిలో జరిగేటటువంటి ఋతుచక్రానికి, గర్భాశయంలో ఏర్పడేటటువంటి శిశువు యొక్క పెరుగుదలకు అన్నింటికీ అంటే వంద శాతం పొత్తొచ్చినట్టుగా మనకి చాలా చక్కగా క్లియర్ గా కనిపిస్తా ఉందన్నమాట. సో దీనికి మించినటువంటి ఆధారం ఏమీ లేదనిపిస్తా ఉంది నాకైతే. సో ఇలా చంద్రుడి యొక్క పాత్ర చాలా ప్రత్యేకం అనమాట. ఈ జ్యోతిష్ శాస్త్రంలో చంద్రుడు అనేటటువంటి ఒక విషయం ఈ శిశువు యొక్క అంటే తల్లి గర్భంలో అండం ఏర్పడే దగ్గర నుంచి ఒక శిశువు జన్మించి పెరిగి పెద్దయి వృద్ధాప్యం వరకు, చనిపోయేంత వరకు, ఆఖరికి జననం నుంచి మరణం వరకు ప్రత్యేకమైనటువంటి పాత్రను వహించేది ఎవరంటే చంద్రుడే అనమాట. మనం దీన్ని చూసినట్లయితే ఎలా ఉంటుందంటే తల్లి శరీరమే చంద్రుడు, తర్వాత తల్లిలో జరిగేటటువంటి ఋతుచక్రము చంద్రుడే, తల్లిలో ఏర్పడేటటువంటి అండము చంద్రుడే, తల్లిలో జరిగేటటువంటి రక్త ప్రసరణ, తల్లికి బిడ్డకి కలిగేటటువంటి రక్త ప్రసరణ కూడా చంద్రుడే. గర్భాశయంలో శిశువు పెరిగేటప్పుడు ఆటోమేటిక్ గా మనసు అనేటటువంటి ఒక విషయం ఫామ్ అవుతుంది. శరీరంలో ఆత్మ అనేటటువంటి ఒక చైతన్య శక్తి లోపల ఏర్పడిందే ఆ ఆత్మకు శరీరానికి మధ్య ఒక మీడియేటర్ గా మనసు అనేది ఫామ్ అవుతుంది. ఈ మనసు కారకుడు కూడా ఎవరంటే చంద్రుడే. ఇలా చంద్రుడు ఒక శిశువుకి తల్లిగా తన శరీరాన్ని ఇచ్చి, తన శరీరంలోని రక్త మాంసాలను శిశువుకి శరీరంగా ఇచ్చి, తన ఆత్మకు శరీరంగా తన యొక్క రక్త మాంసాలను ఇచ్చి, తదనుగుణంగా ఏర్పడినటువంటి ఒక మనస్సు ఆశలను కోరికలను కల్పించే విధంగా ఏర్పడి జనించి తను ఒక జీవిగా ఈ భూమి పైన తిరుగుతూ జీవిత కాలాన్ని పరిపూర్ణం చేయడానికి చంద్రుడు అనేది చాలా చాలా పెద్ద ఒక రోల్ ని క్రియేట్ చేస్తా ఉందన్నమాట. అందుకే తల్లి అనేటటువంటి ఒక మాతృమూర్తిని చూడాలంటే సాక్షాత్ చంద్రుడిని చూసినట్టే లెక్క. ఓకేనా? ఇక్కడ జ్యోతిష్ శాస్త్రంలో ఇదే విషయాన్ని డీప్ గా చూసినట్లయితే శిశువు జనించే రోజు, బిడ్డ జన్మించే రోజు చంద్రుడు ఈ రాశి మండలంలో ఏ రాశిలో అయితే ఉంటాడో అదే ఆ శిశువు యొక్క, అదే ఆ బిడ్డ యొక్క జన్మ రాశి. ఆ రాశిలో ఉన్నటువంటి రెండంకాల నక్షత్రాలు ఉంటది. అంటే తొమ్మిది పాదాలతో రెండు నక్షత్రాలు పూర్ణంగాను, మూడవ నక్షత్రం యొక్క ఒక పాదం మాత్రమే, అంటే రెండంకాల నక్షత్రం అంటారు దాన్ని. ఈ తొమ్మిది పాదాల్లో ఎక్కడ ఉందో, ఏ నక్షత్రం ఉందో అదే ఆ శిశువు యొక్క జన్మ నక్షత్రము మరియు జన్మ నక్షత్ర పాదం. దాని ఆధారంగానే ఏర్పరిచినటువంటి బీజాక్షరాలతో ఆ శిశువుకి నామకరణం చేయడం అనేది జరుగుతుంది, అంటే పేరు పెట్టడం అనేది జరుగుతుంది. ఇక అక్కడ నుంచి అంటే ఆ శిశువు యొక్క జననకాల సమయంలో చంద్రుడు ఏ నక్షత్రంలో ఉన్నాడో ఆ నక్షత్రం యొక్క అధిపతి యొక్క మహాదశతో తన జీవితకాలం ప్రారంభమవుతుంది. అక్కడి నుంచి నూట ఇరవై సంవత్సరాలకు శిశువుకి మహాదశలను ఏర్పరుస్తుంది అనమాట. వాటి ఆధిపత్యం ఆధారంగానే జన్మించినటువంటి శిశువుకు మంచి చెడు, లాభ నష్టాలు, మానసికంగాను ఆర్థికంగాను లభించవలసినటువంటి అన్ని మంచి చెడులు శిశువుకు లభించడం అనేది జరుగుతుంది అనమాట.